Welcome to my YouTube channel Ram NRI Telugu traveller. Janagama దాటుతున్నాం, లక్నవరం వెళ్తున్నాం. లక్నవరం చెరువు హైదరాబాద్ నుంచి దాదాపు 210 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుంచి దాదాపు 75 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం లక్నవరం చెరువు. ఇది కాకతీయ రాజులు కట్టించిన చెరువు, చాలా పాత చెరువు. పాత వరంగల్ జిల్లాలో ఉన్న రామప్ప, పాకాల, లక్నవరం ఈ మూడు ఫేమస్ చెరువులు. ఇది ములుగు క్రాస్ అవుతున్నాం.
ఇక్కడికి ఆటో పైలట్ తీసుకొస్తే దానికి ఏం అర్థం కాదు. మంచిగా ఉంటుంది అది.
పాత వరంగల్ జిల్లాలో మూడు ఫేమస్ చెరువులు ఉన్నాయి. ఒకటి పాకాల, రెండవది రామప్ప, మూడవది లక్నవరం. నేను పాకాల, రామప్ప చాలాసార్లు వెళ్ళాను, కానీ లక్నవరం వెళ్ళడం ఇంతవరకు కుదరలేదు. ఇప్పుడు వెళ్తున్నాను లక్నవరం. ఇక్కడ రాణి రుద్రమాదేవి విగ్రహం ఉండాలి, అది ఇప్పుడు లేదు, ఎవరో తీసేసినట్టున్నారు. ఈ మధ్యనే లక్నవరంను చాలా డెవలప్ చేసింది తెలంగాణ గవర్నమెంట్. టూరిజం డిపార్ట్మెంట్ అక్కడ హ్యాంగింగ్ సస్పెన్షన్ బ్రిడ్జ్ కట్టి టూరిజంను బాగా డెవలప్ చేసిండ్రు. ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం. ఇది బుస్సాపూర్ విలేజ్, లక్నవరానికి అతి దగ్గరగా ఉన్న విలేజ్ ఇదే. ఇక్కడ గదులు కూడా అద్దెకు దొరుకుతాయి. లక్నవరం ములుగు జిల్లా గోవిందరావుపేట మండలంలో ఉంది. లక్నవరం చూడడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ దగ్గరలోనే ఉన్న ఫేమస్ రామప్ప చెరువు, రామప్ప గుడి కూడా చూడొచ్చు. రామప్ప చెరువు, రామప్ప గుడి లక్నవరానికి చాలా దగ్గర. జస్ట్ ఆ రామప్ప క్రాస్ దాటి మనం ముందుకు వస్తేనే మనం లక్నవరం వస్తాం. ఇదే లక్నవరం. ఇప్పుడు మనం లక్నవరం కట్టపై నుంచి వెళ్తున్నాం. రైట్ సైడ్ Laknavaram Lake ఉంది. లక్నవరం రీచ్ అయినాం. ఇప్పుడు మనం కార్ పార్క్ చేయాలి. వీక్ డేస్ కాబట్టి ఎక్కువ పబ్లిక్ లేరు. వీకెండ్లో చాలా మంది ఉంటారు, చాలా వెహికల్స్ ఉంటాయి.
ఇప్పుడు ఎవరు మంది ఎక్కువ లేరు, చాలా ఫ్రీగా ఉంది. ఎక్కడైనా పార్క్ చేసుకోవచ్చు. అదే వీకెండ్ అయితే పార్కింగ్ లాట్లోనే పార్క్ చేసుకోవాలి, ఎక్కువ వెహికల్స్ ఉంటాయి కాబట్టి. మామూలు రోజుల్లో ఎక్కడైనా చేసుకోవచ్చు. లక్నవరం చెరువు, Laknavaram Lake, దీని విస్తీర్ణము 10,000 ఎకరాలు. ఇది కాకతీయ రాజులు కట్టించిన చెరువు. ఈ చెరువులో 13 ద్వీపాలు అంటే ఐలాండ్స్ ఉన్నాయి. చిన్న చిన్న ఐలాండ్స్ ద్వీపాలు 13 ఉన్నాయి. ఒక ద్వీపం మీద సైట్ సీయింగ్ కోసం, బోట్ రైడింగ్ కోసం డెవలప్ చేసిన టూరిజం వాళ్ళు. ఇంకొక ద్వీపం ఐలాండ్ మీదనేమో అకామిడేషన్, గెస్ట్ హౌసెస్, ప్యాంట్రీ లాగా ఉన్నాయి. సో ఈ చెరువులో 2 హ్యాంగింగ్ బ్రిడ్జ్లు ఉన్నాయి. ఇవే కేబుల్ బ్రిడ్జ్లు. ఒకటి పెద్దది ఇక్కడ నుంచి ఆ మెయిన్ ద్వీపానికి వెళ్తుంది, అక్కడ నుంచి ఇంకొక సైడ్కు ఇంకొక రెండవ హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఉంది. రెండు తీగల బ్రిడ్జ్లే. చెరువు చాలా బ్యూటిఫుల్గా ఉంది. Nice lake, very very beautiful, మంచి పిక్నిక్ స్పాట్ Laknavaram Lake. ఇది ఒక ఇరిగేషన్ కాలువ, ఇరిగేషన్ కెనాల్. ఈ Laknavaram Lake visiting hours 8 AM to 5:30 PM. దీని వైశాల్యము 10,000 ఎకరాలు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు దీని ఎంట్రీ ఉంటుంది, అలౌ చేస్తారు. దీని ఎంట్రీ ఫీజ్ ఒక్కొక్కరికి 10 రూపాయలు. 10 రూపాయల టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళొచ్చు. Visiting hours 8 AM to 5:30 PM. School పిల్లల బ్యాచ్ వచ్చినట్టుంది, వెళ్తున్నారు చూడడానికి. ఇప్పుడు మనం సస్పెన్షన్ బ్రిడ్జ్ పై నుంచి వెళ్దాం. కొద్దిగా సైడ్కుంటారా, నేను వెళ్తా.
ఏ మూననా ఏ మూ మూ.
బ్రిడ్జ్ చాలా బాగుంది. దీని పొడవు 160 మీటర్లు. Very nice suspension hanging bridge, అంటే తీగల వంతెన, లక్నవరం చెరువు. అక్కడ కనబడేది రెండవ బ్రిడ్జ్, సెకండ్ బ్రిడ్జ్. ఇదొక బ్రిడ్జ్, అటువైపు ఇంకొక బ్రిడ్జ్ ఉంది. ఇక్కడ నుంచి ఆ ఐలాండ్కి వెళ్ళి ఆ ఐలాండ్ నుంచి ఆ లెఫ్ట్ సైడ్కు ఆ బ్రిడ్జ్ వల్ల బయటికి వెళ్ళొచ్చు. ఇటు వెనక్కి రావచ్చు, అటు కూడా వెళ్ళొచ్చు అన్నమాట. అటు నుంచి రావచ్చు, ఇటు వెళ్ళొచ్చు. రెండు బ్రిడ్జ్లు ఉన్నాయి. అటు నుంచి వెళ్ళి రావచ్చు, ఇటు నుంచి రావచ్చు.
Ram NRI Telugu traveller check చేయండి. Ram space NRI Telugu traveller
Okay.
గుర్తుంటుందా?
Ram NRI Telugu
NRI Telugu traveller. Hi hi చెప్పండి అన్న.
ఇదే మెయిన్ ఐలాండ్. ఐలాండ్కు వెళ్తున్నాం. ల్యాండ్స్కేపింగ్, డిజైన్, చెట్లు అన్నీ బాగున్నాయి. బ్యూటిఫుల్గా ఉంది. ఇది బోట్లు స్టార్ట్ అయ్యే ప్లేసు. ఇక్కడ నుంచి బోటింగ్లో వెళ్ళొచ్చు. మనం వెళ్ళాలి, బోటింగ్ వెళ్ళాలంటే ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. ఇది view point, lake view point. ఇక్కడ నుంచి లేక్ చాలా డీసెంట్గా కనపడుతుంది, చాలా బ్యూటిఫుల్. అది బోట్ స్టార్టింగ్ పాయింట్. ఇది Laknavaram Lake.
ఇప్పుడు మనం బోటింగ్కు వెళ్దాము. స్పీడ్ బోట్ ఉంది, మామూలు బోట్లు ఉన్నాయి. సో స్పీడ్ బోట్ అయితే మనం తొందరగా వెళ్ళొచ్చు, థ్రిల్లింగ్ కూడా ఉంటుంది స్పీడ్ బోట్ అయితే. ఇప్పుడు మనం స్పీడ్ బోట్లో వెళ్దాం. 4 సీటర్ స్పీడ్ బోట్, 4 సీట్లున్న స్పీడ్ బోటు 350 రూపాయలు. నలుగురం వెళ్ళొచ్చు 350 రూపీస్కి. 4 సీటర్ స్పీడ్ బోట్, దీంట్లో నలుగురు వెళ్ళొచ్చు.
గురి సార్ కిందికి ఉంటాయి, మంచిగా ఉంటాయి. ఎంజాయ్.
బోట్ స్టార్ట్ అయింది. Boat riding in Laknavaram. Laknavaram చెరువులో బోట్ రైడింగ్. నైస్ ఎక్స్పీరియన్స్, చాలా థ్రిల్గా ఉంది స్పీడ్ బోట్ రైడ్.
ఒకసారి పోతే ఒక ఊరికి వాడు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని.
ఎదురుగా కనబడే ఐలాండ్ పైనే టూరిజం వాళ్ళ గెస్ట్ హౌస్ అకామిడేషన్ ఉంది. అక్కడికి వెళ్ళాలంటే కంపల్సరీ బోటు మీదనే వెళ్ళాలి, వేరే యాక్సెస్ లేదు. చుట్టూ వాటర్, మధ్యలో ఐలాండ్. చాలా beautiful location. Nice nice ride, boat ride, speed boat. Nice ride, really thrilling. Wow, super speed boat, Laknavaram lake, speed boat ride.
ఇంకొక స్పీడ్ బోట్ రైడ్ కంప్లీట్ చేసుకొని వస్తుంది, రిటర్న్ వస్తుంది. Speed boat, Laknavaram lake, very thrilling ride. Boat riding అయిపోయింది. ఇక్కడ తినడానికి ఫుడ్ అయితే అవైలబుల్ లేదు. స్నాక్స్ అటువంటివి ఉన్నాయి, చిన్న చిన్న స్నాక్స్, కూల్ డ్రింక్స్, టీ దొరుకుతున్నాయి. మనం ఏదన్నా ఫుడ్ బయట నుంచి తెచ్చుకోవడమే బెటరు. వీకెండ్లో ఉంటుందేమో కానీ వీక్ డేస్లో అయితే లేదు. కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం. ఇక్కడ బెంచెస్ ఉన్నాయి, రెస్ట్ ఏరియాలు మంచి బెంచెస్ ఉన్నాయి. రిలాక్స్ కావడానికి సీన్ చూసుకుంటూ హాయిగా గడపచ్చు. ఇప్పుడు మనం రెండవ వంతెన చూద్దాం. రెండవ వంతెన ద్వారానే బయటికి వెళ్దాం. రెండవ వంతెన చూసుకుంటూ ఇప్పుడు సెకండ్ బ్రిడ్జ్ వైపు వెళ్తుంటాం. స్ట్రైట్గా వెళ్తే సెకండ్ బ్రిడ్జ్. మనం ఫస్ట్ వచ్చింది లెఫ్ట్ సైడ్ ఉన్నది మెయిన్ బ్రిడ్జ్, అది లెఫ్ట్ సైడ్ ఉన్నది. ఈ బ్రిడ్జ్ నుంచి వచ్చినాం మనము. మనం వచ్చిన హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఇది. అటువైపు బ్రిడ్జ్ నుంచి వచ్చినాం. ఇప్పుడు ఇటువైపు స్ట్రైట్గా ఇంకొక బ్రిడ్జ్ ఉంది, ఇది రెండవ బ్రిడ్జ్. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్దాం. ఆ బ్రిడ్జ్ పై నుంచి లేక్ బయటికి వెళ్దాం.
ఇదే ఇంకొక బ్రిడ్జ్, ఇది కూడా హ్యాంగింగ్ బ్రిడ్జ్, తీగల బ్రిడ్జ్. రెండు బ్రిడ్జ్లు సస్పెన్షన్ బ్రిడ్జ్లే. Another bridge. ఈ బ్రిడ్జ్ పై నుంచి ఇప్పుడు మనం లేక్ దాటి వెళ్దాం, బయటికి వెళ్దాం, వెళ్తున్నాం. అండ్ హ్యాంగింగ్ బ్రిడ్జ్, రెండో బ్రిడ్జ్ ద్వారా వెళ్తున్నాం. వచ్చిన బ్రిడ్జ్ కాకుండా అనదర్ బ్రిడ్జ్, ఇంకొక బ్రిడ్జ్ ద్వారా బయటకు వెళ్తున్నాం. ఈ బ్రిడ్జ్ కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఈ ఐలాండ్ మీదనే టూరిజం గెస్ట్ హౌస్ అకామిడేషన్ ఉంది. లేక్ బయటికి వచ్చేసినాం. ఇప్పుడు మనం మన పార్కింగ్ దగ్గరికి వెళ్దాం. మనం ఆ బ్రిడ్జ్ దగ్గర పార్క్ చేసినాం కాబట్టి ఇప్పుడు అటువైపు వెళ్ళాలి. ఈ బ్రిడ్జ్ నుంచి ఇక్కడ పార్క్ చేస్తే ఈ బ్రిడ్జ్ నుంచే లేక్లోకి వెళ్ళొచ్చు. అక్కడ పార్క్ చేస్తే ఆ బ్రిడ్జ్ నుంచి వెళ్ళాలి. మన కార్ అక్కడ పార్క్ చేసినాం కాబట్టి అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్దాం. టూర్ కంప్లీట్ అయింది, రిటర్నింగ్ హోమ్. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Ram NRI Telugu traveller, a senior citizen.